హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు మా tiffin వచ్చేసి మినపరొట్టె అయితే వేస్తున్నాను. కొంచెం వెరైటీగా చేద్దామనేసి ఈరోజు మినపరొట్టె అయితే వేస్తున్నాను. ఎప్పుడు దోశలు, గుంత పొంగనాలు, ఊతప్పం తిని తిని ఇంకా బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా ఎప్పుడు అవే చేస్తుంది తిన్నా మనకి కూడా కొంచెం తినాలనిపించదు కదా, అందుకే కొంచెం వెరైటీగా ఉండాలని మినపరొట్టె అయితే వేసాను. ఒక సైడ్ అయితే కాలింది, ఇంకా రెండో సైడ్ కూడా ఆయిల్ వేసి ఇంకా మూతతో క్లోజ్ చేసి మంచిగా కాల్చాను. మీకు చూపిస్తాను మళ్ళీ. అడుగు చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కూడా అంటుకోలేదనమాట కళాయికి. మంచిగా ఆయిల్ వేసి మనం ఫ్రై చేసుకున్నట్లయితే చక్కగా వచ్చేస్తుంది. చూడండి ఎంత యమ్మీగా ఉందో. అందులో వింటర్ సీజన్లో ఏంటంటే కొంచెం వేడి వేడిగా తినాలనిపిస్తుంది. వింటర్లో కానీ రైనీ సీజన్లో కానీ అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకుని తింటే మనసుకు హాయిగా ఉంటుందన్నమాట. కానీ నెక్స్ట్ ఇక్కడ మా చిన్ను కోసం అయితే సెకండ్ మినపరొట్టె అయితే వేస్తున్నాను. నిన్న ఈవినింగ్ దోశ బ్యాటర్ని అయితే గ్రైండర్ వేసి స్టోర్ చేసుకున్నాను. ఇంకా అందులో కొంచెం జీలకర్ర, సాల్ట్ వేసాను. సాల్ట్ అయితే టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకొని జీలకర్ర సరిపడినంత వేసుకొని ఇంకా మినపరొట్టె అయితే వేస్తున్నాను. ఇక్కడ మా చిన్నుని వీడియో షూట్ చేయమంటే వీడియో షూట్ చేస్తున్నాడు, కొంచెం జూమ్ చేయమంటే జూమ్ చేస్తున్నాడు. ఇక్కడ చిన్న జోక్ కూడా వేసాడు అనమాట, నువ్వేమైనా మహిష్మతివా నిన్న దగ్గర నుండి తీయడానికని అంటుంటే, మా ఇంటికి నేను మహిష్మతి అనుకోవాలి, ఎవరింటికి వాళ్ళే కదా, జస్ట్ జోక్ మాత్రమే. ఇక్కడ చూడండి ఆయిల్ కూడా వేసి చక్కగా కాల్చాను. ఒకవైపు అయితే కాలింది, ఇంకా సెకండ్ వైపు అంటే పైన కూడా ఆయిల్ వేసాను. ఎందుకంటే మళ్ళీ తిరగ తిప్పేసి మళ్ళీ కాల్చాలి కాబట్టి అందుకే ఆయిల్ కూడా వేసి మళ్ళీ తిరగ తిప్పేసాను. చక్కగా వచ్చింది, కళాయికి అంటుకోకుండా నీట్గా వచ్చింది అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను. మీరు ఈరోజు టిఫిన్లోకి ఏం ప్రిపేర్ చేస్తున్నారు కామెంట్లో షేర్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అట్లాగే నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో షేర్ చేయండి. ఇక్కడ సెకండ్ది కూడా తిరగ తిప్పేస్తున్నాను. ఇంకా ఒక 2-3 మినిట్స్ లిడ్తో క్లోజ్ చేసి మంచిగా కాల్చుకుంటే మినపరొట్టె అయితే రెడీ అయినట్టే. సిమ్లోనే కాల్చుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకూడదు అనమాట. సిమ్లోనే పెట్టి మంచిగా మినపరొట్టె వేసుకొని కాల్చుకున్నట్లయితే చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ప్లస్ ఏంటంటే ఇందులో ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా అదంతా లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఇంకా సింపుల్గానే చేశాను అనమాట. జీలకర్ర, జస్ట్ సాల్ట్ వేసి మినపరొట్టె అయితే వేసుకొని తింటున్నాను. ఇంకా ఈరోజు చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా టమాటా పికిలు, లైమ్ పికిలు, మ్యాంగో పికిలు ఇంట్లో 3 ఉన్నాయి. ఇంకా నాకు టమాటా పికిలు అంటే చాలా ఇష్టము. టమాటా పికిలు వేసుకొని అయితే ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. మా చిన్న అయితే ఇంకా బ్రష్ చేయలేదు, వెళ్ళి చేసుకొని రమ్మని చెప్పాను, వెళ్ళాడు. ఇంకా ఫస్ట్ ముద్ద అయితే మీకు తినిపిస్తున్నాను అనమాట. మినపరొట్టె ఎలా వచ్చింది ఏంటని ఫస్ట్ టైం మీకైతే చూపించాను. ఇంకా నెక్స్ట్ నేను కూడా తినేసాను అనమాట. ఎమ్మీ ఎమ్మీగా ఉంది, సూపర్గా ఉందన్నమాట. తిని అసలు ఆస్వాదించాల్సిందే. ఏదైనా సరే మనం ఫుడ్ ఇష్టంగా చేసుకొని కడుపు నిండా తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుస్తాను. బాయ్.